కామ్రేడ్ ఏబి బర్ధన్ గారు చిన్నతనం నుండే విద్యార్థి దశలోనే erra janda ఆకర్షిస్తాయి. విద్యార్థి నాయకుడిగా, యువ నాయకుడిగా, ప్రధానంగా కార్మిక సంఘాల నాయకుడిగా, జాతీయ స్థాయిలో AITUC జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఎదిగి ఎంత ఎదిగినా ఒదిగుండే మనస్తత్వం కలిగిన వాడు. ఆయన మరి ఎమ్మెల్యేగా నాగపూర్లో ఉండి కూడా ప్రజల మధ్య ప్రజా సమస్య తీసుకొని నిరంతరం పరిష్కారం కొరకు కృషి చేసేవారు. అందులో మరి ఆయన మహారాష్ట్ర రాజకీయాల్లో ప్రధాన పాత్ర పోషించడమే కాదు, communist పార్టీ మహారాష్ట్ర నిర్మాణంలోనూ దేశవ్యాప్తంగా జాతీయ స్థాయిలో జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉంటూ ఈ దేశంలో భారత communist పార్టీ విస్తరణకి విశేష కృషి చేశారు. అనేక ఉద్యమాలు, పోరాటాలకి మరి ఆయన ఎప్పటికప్పటికి డైరెక్షన్స్ ఇస్తూ అమలు కొరకు నిరంతరం సమీక్ష చేసేవారు, పనిచేసేవారు ఎవరు, పనిచేయని వారు గుర్తించేవారు. communist పార్టీ ఆయన చనిపోయేటప్పుడు కూడా మగ్దుంభవన్లోనే ఉండి చనిపోవడం అనేది ఆయన వ్యక్తిత్వానికి అద్దం పడుతుంది, నిదర్శనం. ఆయన లేని లోటు తప్పనిసరిగా communist పార్టీకి ఉంటుంది, వామపక్ష భావజాలకు ఉంటుంది, దేశానికి కూడా ఉంటుంది. ఎందుకంటే ఆయన ఒక దేశభక్తుడు. అందులో నాగపూర్లో పుట్టి పెరిగి ఢిల్లీ స్థాయిలో ఎదిగి అందులో అంతర్జాతీయ communist ఉద్యమంలో కూడా గుర్తింపు పొందినటువంటి బర్ధన్ గారికి మరి జోహార్లు అర్పిస్తూ వారి ఆశయాలను అమలు చేసేందుకు ప్రతి ఒక్క కార్యకర్త పుణికిపుచ్చుకొని ముందుకు సాగాలని విజ్ఞప్తి చేస్తున్నాను.